అందరికీ నమస్కారం అండి. చాలా మంది వినాయకుడు నిమజ్జనం ఎక్కడని చెప్పి అడుగుతున్నారు. అలాగే చాలా మంది కామెంట్ చేస్తున్నారు కింద, 5 రోజులు వినాయకుడు బాగా పెడతారు కానీ వినాయకుడు నిమజ్జనం మాత్రం కేర్ అనేది తీసుకోరు, అసలు పూజలు బాగా చేసినారు కూడా వినాయకుడు నిమజ్జనం అనేది సరిగ్గా చేయరని చెప్పి అంటున్నారు. సో ఇవాళ చూద్దాం మనం కూడా ఈ వినాయకుడు నిమజ్జనం ఎక్కడ చేయాలి, అలాగే ఎలా రావాలి అని చెప్పి మొత్తం వీడియో కవర్ చేస్తాను. కొద్దిగా లెంత్గా ఉండొచ్చు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, చాలా మందికి షేర్ చేయండి. వీడియో వాళ్ళకు కూడా తెలుస్తుంది, రూట్ తెలియని వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇంకా ఎక్కడెక్కడ Anantapur లో పాయింట్లు పెట్టారనేది చెప్తా ఈ వీడియోలో. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. రూటు మన సిండికేట్ నగర్ నుండి రాచన్నపల్లి వస్తారండి. ముందరకు వస్తేనే ఇక్కడ ఓ పాయింట్ ఉంది, పెద్దమ్మ గుడి దగ్గర వినాయకులు కూడా వస్తున్నాయండి. ఈ రోజు మూడో రోజు కావడంతో వినాయకులు కూడా వస్తున్నాయి. సో కొన్ని వినాయకులు వస్తున్నాయి చూడండి. అర్ధనారీశ్వరుడు వినాయకుడు, ఒక పక్క శివుడు, ఒక పక్క పార్వతి, అర్ధనారీశ్వరుడు. సో అప్పుడే ఇవాళనే టైం వచ్చి అది అవుతుంది, 5 గంటలకే చాలా మంది వేస్తున్నారు కూడా. సో అలాగే అక్కడ వినాయకుడు దింపుతున్నారు, చూద్దాం. అలాగే ఇక్కడ పోలీస్ బందోబస్తు కూడా బాగానే పెట్టినారు. సో అలాగే బ్రిడ్జి పైన కూడా చిన్న చిన్న వినాయకులు కూడా వేస్తున్నారు. రాచన్నపల్లి బ్రిడ్జి పైన కూడా చిన్న చిన్న వినాయకులు అనేది వేస్తున్నారు. సో చూడొచ్చు, మొత్తం క్రైమ్తో దింపుతున్నారు, చూద్దాం. సో పోలీస్ బందోబస్తు కూడా బాగానే ఉంది. సో అలాగే ఇంకో వినాయకుడు కూడా వచ్చినాడు. వినాయకుడు అయితే మూవ్ చేస్తున్నారు. సో నీళ్ళైతే తక్కువ ఉన్నాయి. ఐదో రోజు ఎట్లుంటుంది ఏం కదా. సో క్లయింట్ అయితే మంచిగానే వేస్తున్నారు, కానీ నాకు తెలిసి రేపు ఈ రోజుకే సుమారు ఫుల్ అయిపోతుంది ఇక్కడ.
ఓకే, ఒకటి తర్వాత ఒకటి నిమజ్జనం అయితే అయిపోతున్నాయి. సో అలాగే ఇక్కడ మైక్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేసినారు. ఎవరైనా వస్తే ఇక్కడ చూసుకోవడానికి మైక్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేసినారు. సో వెళ్ళాలి, వస్తూనే ఉన్నాయి. మీకు ఇప్పుడు రూట్ కూడా చూపిస్తాను. సాములు సుమారుగా వస్తున్నాయి. ఊరికే ఉంటే ఎట్లా అరసంటే? ఇక్కడ వినాయకుడు రెడీగా ఉన్నాడు. సో అలాగే వినాయకులు రెడీగా ఉన్నాయి. సో ఇప్పుడు రూట్ చూపిస్తాను మీకు, వెళ్దామా? ఎట్లా రావాలనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. ఓ వీటి నుండి మీకు ఈ రూట్ మ్యాప్ చూపిస్తాను, ఎలా రావాలనేది తెలుస్తుంది మీకు కూడా. మెయిన్ రోడ్లకి చూపిస్తాను, అట్లే కంటిన్యూగా మెయిన్ రోడ్లే చూపిస్తాను. సో రాచన్నపల్లి చెక్ డ్యామ్ అంటారు ఇది. అబురం దీవా, ఇది రాచన్నపల్లి చెక్ డ్యామ్ అంటారు చాలా మంది. ఈ పెద్దమ్మ గుడి ఉంటుంది ఇక్కడే, చెక్ డ్యామ్ కొనుక్కొని అదే చూడండి. సో రూట్ అయితే కొంత ఇబ్బందికరంగానే ఉంది. రూట్ అయితే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ అంతా మట్టి రోడ్డు, గుంతలు గుంతలు ఉంది. ఇట్లా క్లీన్ చేసినారు. ఈ క్లీన్ చేసిన దావంటారు అలా అంటే ఊర్లో రానివ్వరు అనమాట, ఊరు బయట క్లీన్ చేసినారు, చూపిస్తాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. అలాగే నిమజ్జనం జరిగేది కూడా చూడండి మీరు, నిమజ్జనం జరిగేది కూడా చూపిస్తాను. నాకు ఎదురైతే ఎట్లా పెద్ద నువ్వు దాంట్లో పోతాను, పోతాను లేదా? ఇది చూడండి, రూట్ అంతా క్లీన్ చేసినారు బాగా. కొద్దిగా గుంతలు గుంతలు ఉంది. ఓ కానీ కొద్దిగా కష్టమే. కెనాల్కి నీళ్ళు ఇడిసింటే బాగుండు. దాదాపు 15 ఏళ్ళు పైన అవుతుంది ఆ కెనాల్కి నీళ్ళు ఇడసడం లేదు. ఎందుకో ఆ కెనాల్ మాత్రం అట్లే మొత్తం అంతా ఎక్కడెక్కడ బొక్కలు బొక్కలు పడింది. అసలు చాలా అధ్వానంగా ఉంది కెనాల్. ఇదండి ఒకప్పుడు ఇది రాచన్నపల్లి రూటు, ఒకప్పుడు మెయిన్ రూట్ ఇదే. ఇదంతా ఈ సైడ్ పోతాను లారీలు కానీ బస్సులు కానీ అన్ని. ఇది పాత బ్రిడ్జి రూట్ ఇదంతా. ఇప్పుడు కొత్త బ్రిడ్జి ఆ రూట్ అవతల పక్క వేసినారు. ఇది ఒకప్పుడు పాత రూటు, ఇప్పుడు అవతల పక్క వెళ్తున్నా అన్ని బస్సులు లారీలు అన్నీ అవతల పక్క వస్తున్నాయి.
ఇది రాచన్నపల్లి అంతా. పర్లే, బాగానే ఉంది, అనుకూలంగా ఉంది. కాకుంటే కొద్దిగా మట్టి రోడ్డు ఎక్కువ ఉంది. ఇట్లా వచ్చేవి ఇట్లా వస్తాయి. ఇది మెయిన్ రోడ్. సో కొంతమంది చిన్న చిన్న వినాయకులన్నీ బ్రిడ్జి పైన వేస్తున్నారు. పెద్ద పెద్ద వినాయకులన్నీ ఆడికి కోక్లైన్ పెట్టినారు. ఇది రాచన్నపల్లి హైవే మొత్తం అంతా. సో ఇదే అండి ఇవాళ వీడియో. చాలా మంది క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అలాగే Anantapur లో కొన్ని ఆ పక్క బూటప్ప నగరు, అలాగే టీవీ టవర్, ఆ సైడ్ అన్నీ మనకి రాప్తాడు పెద్దొంక బ్రిడ్జి పైన నిమజ్జనం ఉంటుంది. ఈ సైడ్ అన్నీ మొత్తం అన్ని ఇక్కడ నిమజ్జనం ఉంటుంది. అలాగే ఇంకా ఎక్కడైనా పెడతారేమో పాయింట్లు ఏమని చూసి మళ్ళీ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. తప్పకుండా చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అలాగే వినాయకుడు నిమజ్జనం చేసే వాళ్ళందరికీ ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ రాచన్నపల్లి రూట్ ఇది, అంటే బళ్ళారి బైపాస్ రూట్ నుంచి వస్తే సిండికేట్ నగర్, రాచన్నపల్లి వస్తుంది. Thank you. మరొక మంచి వీడియో కలుస్తాను.